FTL నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకి కావు అని కోర్టు స్పష్టం చేసిందట. చూడరు ఒకసారి. పట్టా భూములు ముంపునకు గురైతే పరిహారానికి అర్హులు. పట్టా భూములు ఏమైనా ముంపుకు గురవుతున్నాయి, మీరు FTL boundary fix చేసే టైంలో పట్టాలు ఏమైనా ముంపుకు గురైతే వాళ్ళకి పరిహారం ఇవ్వాలి. ఒకటి, శిఖం భూములను క్రమబద్ధీకరించే అధికారం ప్రభుత్వానికి లేదు అండ్ తేల్చి చెప్పిన హైకోర్టు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు, కుంటలు FTL నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకి కావని హైకోర్టు తేల్చెప్పింది. ఎవరైనా అభ్యంతరాలు వ్యక్తం చేసినా కూడా అవి అడ్డంకి కావు, మీరు FTL నిర్ధారిస్తా అంటే నిర్ధారించి పడేయరని చెప్పేసి హైకోర్టు క్లియర్గా చెప్తుంది. అండ్ శిఖం భూములను రెగ్యులరైజ్ చేయడానికి ప్రభుత్వానికి అధికారం లేదని కూడా ఖరాఖండిగా చెప్పేసింది. అంతేగాని ఓకే, FTL నిర్ధారణ సమయంలో అవి పట్టా భూములు అయితే ముంపునకు గురైతే పరిహారానికి అర్హులని పేర్కొంది. అంతేగాని నీటిపారుదల చట్టం కింద చేపట్టే పనులపై ఎలాంటి క్లెయిమ్ చేయడానికి వీల్లేదంది. చట్టంలోని సెక్షన్ 49 ప్రకారం చెరువుల ఆక్రమణలను నీటిపారుదల రెవెన్యూ అధికారులు తొలగించే అధికారాలు కలిగి ఉంటారని పేర్కొంది. సెక్షన్ 47 ప్రకారం ట్యాంక్ బెడ్లు, బఫర్ జోన్, శిఖం భూములను క్రమబద్ధీకరించే అధికారం ప్రభుత్వానికి లేదంది. ఈ భూములను ఇగో సెక్షన్ 47 ప్రకారం అట ఎవరికైనా ఎక్కడైనా ఈ ట్యాంక్ బెడ్లు కానీ బఫర్ జోన్లు కానీ శిఖం భూములలో కానీ ఏమైనా భూమి రెగ్యులరైజ్ చేస్తే అది ఏ టైంలో అయింది, ఏ అధికారి చేసిండు, పోయి సెక్షన్ 47 ప్రకారం నువ్వు ఎట్లా ఎత్తావని నిలదీరి. ఒకవేళ పట్టా ఉన్నా పరిహారం పొందడం మినహా మరో అవకాశం లేదని స్పష్టం చేసింది. రంగారెడ్డి జిల్లా అంబీర్ చెరువును FTL పరిధి నుంచి తప్పించాలంటూ ఏప్రిల్ 4న ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ Sri Sai cooperative housing society limited హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ బాచుపల్లి సర్వే నెంబర్ 171లోని భూమి 2018 నాటి సర్వే ప్రకారం FTL పరిధిలోకి రాదన్నారు. 1981లో ఏర్పడిన సొసైటీ సర్వే నెంబర్ 175, 171లో 10 ఎకరాలు కొనుగోలు చేసిందన్నారు. తాజాగా అధికారులు FTL నిర్ధారిస్తూ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారని అన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ FTL ప్రాథమిక నోటిఫికేషన్ జారీకి ముందు అభ్యంతరాలు ఆహ్వానించినా సొసైటీ స్పందించలేదన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఇప్పటివరకు అభ్యంతరాలు సమర్పించని పక్షంలో వెంటనే సమర్పించాలని సొసైటీకి ఆదేశాలు జారీ చేశారు. వీటిని చట్ట ప్రకారం పరిశీలించి 6 వారాల్లోగా తగిన ఉత్తర్వులు జారీ చేయాలని అధికారులను ఆదేశిస్తూ పిటిషన్పై విచారణను ముగించారు. సో మొత్తంగా FTL నిర్ధారణకు అభ్యంతరాలు అనేది అడ్డంకి కావని చెప్పేసి కూడా కోర్టు చెప్తుంది.